سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఒక ముస్లిం తోటి ముస్లింకి ఎదురవ్వగానే, కనపడగానే చెప్పేటువంటి ఒక మాట ఏమైనా ఉంది అంటే అది అస్సలాము అలైకుం. దీన్ని చెప్పే విధానం కొద్ది మందికి తెలియక సలాం అలైకుం అని అంటుంటారు, కొద్దిమంది ఏమో అస్సలాం అలైకుం అంటుంటారు. కానీ చెప్పే విధానం అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం. దీనికి జవాబు వ అలైకుముస్సలాం, వ అలైకుముస్సలాం దీనికి జవాబు. అయితే ఈ రెండిటి అర్థం ఏమిటండి అంటే, అస్సలాము అలైకుం అంటే దేవుని శాంతి నీపై కురియుగాక, వ అలైకుముస్సలాం అంటే మీ పైన కూడా దేవుని యొక్క శాంతి కురియుగాక. దీనిలో రెండు మాటలు అధికముగా కలిపితే, ఉదాహరణకు కొద్దిమంది అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు అంటారు. అంటే దేవుని యొక్క శాంతి, ఆయన కారుణ్యం మరియు అభ్యుదయాలు మీ మీద వర్షించుగాక. వఅలైకుముస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు, మీ పైన కూడా దేవుని శాంతి, దేవుని కారుణ్యం, దేవుని అభ్యుదయాలు వర్షించుగాక. ఈ యొక్క సలాం యొక్క అర్థం ఇది. సలాం యొక్క అర్థం ఇది. కొద్దిమందికి తెలియక ఏమనుకుంటారంటే, నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అన్నట్టు సలాం కూడా అంతేనండి. సలాం అలైకుం అంటే నమస్కారం మీకు, సలాం అలైకుం అంటే నమస్కారం మీకు అన్నట్టు అర్థం అని చెప్పి కొద్దిమంది తెలిసి తెలియని అర్థాలు చెప్పి ఏమిటి పది మందిలో దాన్ని ప్రచారం చేస్తారు. అక్కడి నుంచి అందరూ అదే అనుకుంటారు, నమస్కారం చెప్పుకుంటున్నారు, నమస్కారం చెప్పుకుంటున్నారు, నమస్కారం చెప్పుకుంటున్నారు, నమస్కారం చెప్పుకుంటున్నారు. ఇది నమస్కారం కాదండి, ఒక ముస్లిం మరో ముస్లింకి ఇచ్చేటువంటి ఒక దువా. అస్సలాము అలైకుం అంటే దేవుని శాంతి నీపై కురియుగాక, ఓ అలైకుం అస్సలాం అంటే మీ పైన కూడా దేవుని శాంతి కురియుగాక అని.
దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, సలాం ఏదైతే ఉందో ఇది నమస్కారం కాదు. సలాం అనేది ఒక దువా. సలాం అనేది ఒక దువా. సలాం యొక్క పుణ్యాలు ఎన్ని అన్నది నేను ఇన్షాల్లా తరువాత వీడియోలో తప్పకుండా చెప్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.